Hi friends, welcome to my YouTube channel Autojohnny123. నేను మీ లింగం. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఎందుకంటే మన ఛానల్ ముందుకు వచ్చింది, కొంచెం ముందుకు సాగింది. ఇప్పుడు నాకు కూడా కొంచెం ఏమంటారు ఇది వచ్చింది చేయాలని, మనకు కూడా కొంచెం మోటివేషన్ అనిపిస్తుంది, ముందుకు సాగుతుంది కాబట్టి. ఎందుకంటే అది మీ సపోర్ట్ వల్లనే. మీ సపోర్ట్ లేకపోతే నేను కూడా ముందుకు రాలేకపోవచ్చు, చేయలేకపోవచ్చు. కొంచెం మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మనవాడే మన పిల్లోడే అని చెప్పి చెప్పండి. ఎందుకు చెప్తున్నా అంటే నేను నా అడిగే బాధ్యత ఫ్రెండ్స్, నేను అడుగుతున్నా. మీరు కొంచెం సపోర్ట్ చేస్తే నేను కొంచెం ముందుకు వెళ్ళగలుగుతా. అలాగే కొంచెం మోటివేషన్ వీడియో చేయాలనుకుంటున్నా. నాకు అనిపించింది, నేను చేస్తున్నా. మీకు అవును కాదు కామెంట్ చేయండి. కంపల్సరీ కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు కామెంట్ చేస్తే మనకేమైనా తప్పు ఉంటే తెలిసిపోతుంది, అర్థమవుతుంది, మనం ఏమైనా ఇది చేస్తున్నామా అని చెప్పి అర్థమవుతుంది. కంపల్సరీ కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఓకే, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వీడియో వచ్చేసి ఏంటంటే, మనం స్కూల్కు చిన్నగా ఉన్నప్పుడు వెళ్తే ఎలా ఉంది, వెళ్ళిన తర్వాత మనకు వాల్యూ ఉందా, విలువ అనేది దేనివల్ల వస్తుంది, ఎందుకు విలువ ఇస్తారు బయట, డబ్బుకా లేదా పలుకుబడికా లేదా ఇంకేమన్నా, దాని గురించి కొన్ని మాటలు నేను మీ ముందు షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే జరుగుతుంది కాబట్టి చెప్పాలనుకుంటున్నా. అందరికీ జరిగేదే కానీ కొంచెం నేను చెప్పాలనుకుంటున్నా, నాకు అనిపించింది చెప్తున్నా. అయితే మనం చిన్నగా ఉన్నప్పుడు స్కూల్కి వెళ్తాం ఫ్రెండ్స్. స్కూల్కి వెళ్తున్నాం, ఓకే, లైఫ్ బాగానే నడుస్తుంది. చాలా ఇదైపోయింది. ఒకరోజు మనకు లేట్ అయిపోయింది స్కూల్కి వెళ్ళడానికి, చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ప్రేయర్ అయింది, పిల్లలు ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. సార్ వారు టీచర్లు కూడా ఎవరి క్లాస్ రూమ్లో కళ్ళు వచ్చేసారు. అయితే అక్కడ ఏమైంది, నేను స్కూల్కి వచ్చా. వచ్చిన తర్వాత గ్రౌండ్లో పీటీ సార్ ఉన్నాడు. ఏమైంది, గ్రౌండ్లో పీటీ సార్ ఉన్నాడు. పీటీ సార్ ఉంటే ఏమైంది, ఇప్పుడు ఆ రోజుల్లో మా స్కూల్లో, మా మరపల్లి స్కూల్లో ఎల్లారెడ్డి సార్ అని ఉండే. ఆయన స్కూల్లో నిలబడ్డాడంటే స్కూల్లో టీచర్స్ ఎవ్వరు అవసరం లేదు, ఇక ఆయన ఒక్కడే స్కూల్ను డీల్ చేసేది. ఆ రోజుల్లో మా ప్రేయర్లో జరిగింది మీకు చెప్తున్నా. ఆయన ఒక్కడే స్కూల్ను డీల్ చేసేది. ఆయన నిలబడ్డాడంటే కథం. అంటే మాకంటే భయం, మాకు చాలా మా ప్రేయర్లో భయం ఉండలే. 6-7లో మా ప్రేయర్లో భయం ఉండే.
స్కూల్కి వెళ్ళాలన్నా ఇంటికి వెళ్ళాలన్నా, ఇంటికి వెళ్తే నాన్న కొడతాడు, స్కూల్కి వెళ్తే లోపలికి వెళ్తే సార్ కొడతాడు. ఈ రెండింటి మధ్యలో స్కూల్కి వెళ్ళాలన్నా ఇంటికి వెళ్ళాలన్నా, ఇంటికి వెళ్తే నాన్న కొడతాడు, స్కూల్కి వెళ్తే సార్ కొడతాడు. ఏం చేయాలి అర్థం కాక ఒక 10 నిమిషాలు ఇలా పడి ఆలోచిస్తాడు. సంథింగ్ ఆలోచించి స్కూల్కు పోవాలా అని చెప్పి ఏమంటాడు, స్కూల్కి పోడిగాడు. వాడు ఏం చేస్తాడు, బ్యాగు తీసుకుపోయి ఒక దగ్గర దాపెట్టేస్తాడు. ఒక దగ్గర సంథింగ్ ఏందో ఒక దగ్గర బ్యాగ్ దాపెట్టేస్తాడు. బ్యాగ్ దాపెట్టి ఏం చేస్తాడు, అడవిలోకి వెళ్ళిపోతాడు. వాడు ఇంకిద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ ఎవరు వాళ్ళు వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అడవిలో పోయి ఏం చేస్తాడు, ఈతలు కొట్టుడు. ఆ రోజుల్లో అవే ఉండే ఫ్రెండ్స్, ఇవి తాగుడు తినుడు తిరుగుడు ఆ రోజుల్లో ఇవన్నీ ఏం లేకుండా చాలా తక్కువ ఉండే. ఈతలు కొట్టడం, చేపలు పట్టి కాల్చి తినడం, సంథింగ్ సంథింగ్ చేస్తుండే. చేసినాక అందరు కలిసి పోతుండ్రి. మళ్ళీ కరెక్ట్ స్కూల్ వదిలే టైంకు గుంపులో పోయింది లేక స్కూల్ దాంట్లో కలిసిపోతారు. స్కూల్ ఉంటే కొడతారు కదా, ఊళ్ళో కనిపిస్తే కొడతారు, ఎందుకు మనకి డ్రెస్ యూనిఫామ్ ఉంటుంది. స్కూల్ ఉంటే కొడతారు కాబట్టి వాడు అడవిలోకి వెళ్ళిపోతాడు. మళ్ళీ కరెక్ట్ టైంకి ఎన్నో ఒక దగ్గర దూరం దాచుకొని ఉండి గుంపులో గోవిందలాగా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికాడ పెట్టేస్తారు బ్యాగ్. మళ్ళీ నెక్స్ట్ డే సేమ్ రిపీట్ అవుతుంది, సేమ్ రిపీట్ అవుతుంది. పోతారు, తిరుగుతారు, వస్తారు, మళ్ళీ సేమ్ కలిసిపోతారు. ఇది ఒకరోజు ఏమవుతుంది, అనుకోకుండా నాన్న స్కూల్కి వస్తాడు. ఏడుకో ఊరికి పోదాం, ఊరికి పోదామని వీడిని తీసుకొస్తాము పోదాము అని చెప్పి స్కూల్కి వస్తాడు. స్కూల్కి వస్తే క్లాస్ రూమ్కి పోయి సార్ కడతాడు, సార్ మా కొడుకు ఇట్లా ఊరికి వెళ్తున్నాం, కొంచెం పంపించరా పర్మిషన్ ఇచ్చి అని అడుగుతాడు. అప్పుడు ఏమవుతుంది స్కూల్లో, వినండి కంపల్సరీ టోటల్గా వినాలి మీరు, వింటేనే మీకు అర్థమవుతుంది లాస్ట్కి ఏం జరిగింది అనేది నిజంగా. అయితే స్కూల్కు వచ్చిన తర్వాత తండ్రి ఏమంటాడు, సార్ మా కొడుకును పంపేరా, కొంచెం పర్మిషన్ తోటి మాకు కొంచెం దావతుంది వెళ్తున్నామని సార్తో పర్మిషన్ అడుగుతాడు. సార్ ఏం చేస్తాడు, క్లాస్ రూమ్కు పంపిస్తాడు. హెడ్ మాస్టర్ తెలియదు కదా వీడు వస్తుంది రాంది, హెడ్ మాస్టర్ తెలియదు. ఏం చేస్తాడు, వెళ్తాడు క్లాస్ రూమ్లోకి ఒక పిల్ల అబ్బాయిని పిలిచి ఇట్లా పలానా మనిషిని తీసుకురా పో, వాళ్ళ డాడీ వచ్చిండు అని చెప్తే క్లాస్ టీచర్ దగ్గరికి వెళ్తాడు. క్లాస్ టీచర్ ఏం చేస్తాడు, క్లాస్ టీచర్ క్లాస్ ఆపి హెడ్ మాస్టర్ దగ్గరికి వస్తాడు, ఆఫీస్ రూమ్కి వస్తాడు. ఆఫీస్ రూమ్కి వచ్చిన తర్వాత ఏమవుతుంది, మీ అబ్బాయి స్కూల్కు రాక 4 డేస్ అవుతుందండి, సంథింగ్ నా క్లాస్కే 4 డేస్ అయ్యే రావట్లేదు. అంటే రోజు ఇంటి నుంచి బ్యాగ్ తీసుకొని వస్తుండు సార్, మేము స్కూల్కి వెళ్తుండు వస్తుండు అని మేము అనుకుంటాం తల్లిదండ్రులు. మేము ఏం చేస్తాం, వాళ్ళు వెళ్ళే వరకు రెడీ అయ్యే వరకు మా బాధ్యత ఉంటుంది, పంపిస్తాం.
అయితే ఏం చేస్తాడు, సేమ్ కరెక్ట్ స్కూల్ అయిపోయే టైంకు వీళ్ళ ఫాదర్ ఏం అంటే సార్ చెప్పాడు, స్కూల్ అయిపోయే టైంకు మీరు రండి సార్, మీరు ఇక్కడికి వస్తే స్కూల్ అయిపోయేసరికి వీడికి స్కూల్కి వస్తాడా లేకుంటే డైరెక్ట్ ఇంటికి వస్తాడా. అయితే ఏం చేస్తారు, వెయిట్ చేస్తారు. ఒక 1 అవర్ సాయంత్రం కరెక్ట్ అయిపోయేసరికి 4 o'clock వాళ్ళ డాడీ స్కూల్కి వస్తాడు. స్కూల్ లోపలికి వచ్చి సంథింగ్ ఒక దగ్గర ఇలా పడి చూస్తారు, సారు వాళ్ళందరూ చూస్తారు. ఈయన పిల్లలు ఇంకొక 10 మెంబర్స్, టోటల్గా 10 మెంబర్స్ ఉన్నారు. అంటే వాళ్ళ పేరెంట్స్ రాలేరు, వాళ్ళ గురించి తెలియలేదు. టోటల్గా 10 మెంబర్స్. ఆ 10 మెంబర్స్, ఆ 10 మంది కరెక్టు 25, 28 అవుతుంది లోపల ప్రేయర్. సాయంత్రం అప్పుడు ప్రేయర్ చేస్తారు, ఇప్పుడు చేస్తారో లేదో తెలియదు. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కంపల్సరీ ప్రేయర్ చేసి ప్రేయర్ అయ్యే టైంకు కరెక్ట్ ఆవర గోడ పక్కకు వచ్చి ఇలా పడుతుంది. గేటు నుంచి ఎంట్రీ ఇట్లా పిల్లలు ఎంట్రీ కాగానే దాంట్లో కలిసిపోతారు అందరు. టోటల్గా అందరు బ్యాగులు గీగులు అన్నీ తీసుకొని కలిసిపోతారు, స్కూల్ లెక్క వెళ్ళిపోతుండే. ఇప్పుడే అస్సలు అస్సలు ఉన్నదే ఇప్పుడే. అయితే వెళ్ళిపోగానే ఏమవుతుంది, వాళ్ళ డాడీ కామన్గా ఏమన్నాడు, చూసిండు కదా రైట్, దాన్ని ఇంకా ఇంటికి పోయినాక ఏమన్నాడు, వాడిని తిట్టాడు కొట్టాడు ఏమన్నాడు. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ లేస్తాడు, రెడీ అవుతాడు, స్నానం చేస్తాడు. ఇంకా వానికి ఇంట్రెస్ట్ ఉండదు, టైం ఉంది కానీ స్కూల్లో పోడు. ఇక టైం ఉంది కానీ స్కూల్లోకి పోడు. ఎందుకు పోడు? వానికి బయట అనేది అలవాటు అయిపోయింది. ఏంది, బయట తిరగడం అనేది వానికి ఒక అలవాటు అయిపోయింది బాగా, అంటే అలవాటు అయిపోయింది. సేమ్ మళ్ళీ యాజ్ it is పెట్టి పెట్టి ఇట్లా వెళ్ళిపోదాం, బ్యాగ్ ఎడబెడుతున్నా అన్ని మొత్తం టోటల్ కావాలి అన్నీ కరెక్ట్ వినండి, నిజంగా మనకు జరిగింది చిన్న ఉన్నప్పుడు అందరికి తెలిసి ఉండొచ్చు కానీ నేను చెప్తున్నా. బ్యాగ్ ఏడ పెడతాడు, వీడు ఏడికి పోతున్నాడు అని టోటల్గా ఎన్నుకుండి మొత్తం అన్ని గమనిస్తాడు. వాని వెనక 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 పోయి మొత్తం గమనించి లాస్ట్కి ఏం చేస్తాడు, గమనించిన తర్వాత వాడు ఏడైతే ఇది చేసి తర్వాత మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్ దగ్గరకు వచ్చిన తర్వాత స్కూల్ దగ్గర వాడిని పట్టుకుంటాడు, మొత్తం స్కూల్ దగ్గర పట్టుకుంటాడు. పట్టుకున్నాక అయితే ఆ రోజుల్లో ఎట్లుంటుంది, ఆ రోజుల్లో భయం అంటే ఎగ్దాం, కానీ వానికి ఇవన్నీ ఆలోచన లేవు, బయట తిరగడమే ఆలోచన వచ్చింది ఒకటే, బయట తిరగడమే ఆలోచన వచ్చింది.
వాడు ఆ రోజు స్కూల్కు పోలేడు. వాడిని ఆ రోజు నుంచి స్కూల్కు పోయాడు. Each ninth class above, ninth క్లాస్లో అది వానిది జరిగిన సంఘటన ఇది. ఆ టైంలో ఇవన్నీ బయటి ప్రపంచం, ఆ టైంలో లవ్లు ఇవి లేకుండండి. ఈ లవ్ చేయాలి, ఈమెను చూడాలి, మందు తాగాలి, ఫ్రెండ్స్ వెంట పోవాలి, అక్కడ తిరగాలి, ఏం లేకుండే. ఒక్కటే తిరగడం అవి ఒక్కటే అలవాటు ఉండే. ఇక వాడిని ఇంటికి తీసుకపోయాను. ఇంటికి సప్పటిదాకా ఇంటికి తోలుకపోయాను. తోలుకపోయినాక వాడిని కొట్టే కొట్టుడుకు కొలుగు దేసి కొట్టుడు. ఆ రోజుల్లో కొలుగు దేస్తుర్రు, ఆ టైంలో కొలుగు దేస్తుర్రు, కొడుతుర్రు. సార్ కొడితే కూడా ఎవరు ఏమనుకుండ్రి ఆ రోజుల్లో. కానీ ఈ రోజుల్లో కొంచెం సార్ కొట్టంగానే మమ్మీ నన్ను సార్ కొట్టినారు లెక్కలు తెల్లారి పోయి మనం అడుగుతున్నాం, నా బిడ్డను ఎందుకు కొట్టినావు, ఏం తప్పు చేసిందని కొట్టినావు, సార్ని అడుగుతున్నాం. సార్ని అడుగుతున్నాం, సార్ ఏం మాట్లాడలేకపోతుండు ఇక. ఆయన ఇప్పుడు ఎందుకంటే ఎందుకు కొట్టినావు అంటే ఆయన ఏం చెప్తాడు, నీ బిడ్డ చదవకొచ్చింది అని నేను కొట్టినా అంటాడు. కానీ చదవకపోతే చదవకపోని, కొట్టకు, ఫీజు కడుతున్నా కదా, కొట్టాకు నీకెవరు ఇచ్చారు అనడం ఈ రోజుల్లో. ట్విస్ట్ అసలు ఈడున్నది. అసలు నిజంగా మొత్తం వీడియో చూడండి. ఆ రోజుల్లో వాడిని కొట్టినందుకు ఈరోజు వాడు, ఆ రోజు వాడిని కొట్టినందుకు ఈరోజు వాడు ఏమైందంటే ఒక మంచి స్థాయిలో ఉన్నాడు. ఏమున్నాడు? మంచి స్థాయిలో ఉన్నాడు. అట్లా మంచి స్థాయిలో ఉన్నాడు, మంచి ఇదైపోయిండు. కానీ ఈ రోజుల్లో ఎందుకు ఇది నిదర్శనం, ఇప్పుడు అస్సలు ట్విస్ట్ ఇప్పుడు అయిపోతుంది. ఈ రోజుల్లో ఏముందంటే కొడుకును కొట్టాలంటే ఆలోచిస్తున్నాం, తిట్టాలంటే ఆలోచిస్తున్నాం, ఏం చేసుకుంటాడో, ఏమైపోతాడో, నా కొడుకు ఒక్కడున్నాడు. ఆ రోజుల్లో ఒక్కడు ఇద్దరు అని చూడకుండ్రి, పెట్లే, నా కొడుకు ఒక్కడున్నాడు, కొట్టకుండి. ఈ రోజుల్లో నా కొడుకు ఒక్కడే, కొట్టకుండి. వాడు ఏమవుతున్నాడు? తాగుడుకు బానిసయి లైఫ్లో ఏం చేయాలని అర్థం కాక పెళ్ళాం వచ్చిన తర్వాత, బయటికి అయిన తర్వాత, పెళ్ళాం వచ్చిన తర్వాత, పెళ్ళి అయిన తర్వాత కొన్ని రోజులు బాగానే ఉంటుందిలే లైఫ్, 1 ఇయర్ 2 ఇయర్ బాగానే ఉంటుంది. చదివి చేసి పెడితే తర్వాత వాళ్ళకు కూడా యాస్టకు వచ్చి అలాగ దొబ్బుతారు. అప్పుడు తెలుస్తుంది దానికి ఎవరికి, ఇప్పుడున్న జనరేషన్కి. భార్య ప్రెగ్నెన్సీ అయితే చూడు, అప్పుడు అర్థమవుతుంది, అబ్బా నేను ఎందుకురా నాయనా అని అప్పుడు అర్థమవుతుంది.
ఓకే ఫ్రెండ్స్, నేను ఎందుకంటే ఆ రోజుల్లో జరిగింది చెప్పిన అందరికీ తెలుసు, నేను వీడియో పెడుతున్నా, కొంతమందికి ఇది కాదు. నేను ఏమంటున్నా అంటే ఒకరిని మోటివేషన్ చేయాలి కంపల్సరీ. మోటివేషన్ చేస్తేనే ఒక్కడు ఎవడు ముందుకు పోలేడండి. మోటివేషన్ ఉంటేనే ముందుకు వెళ్తాడు, మోటివేషన్ లేని ఎవడు వెళ్ళడు. నేను చెప్తున్నా, నాకు అర్థం అనిపించింది చెప్పిన. నేను ఏమైనా తప్పు మాట్లాడితే కామెంట్ చేయండి, కంపల్సరీ కామెంట్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. రేపు ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తా, ఇంకా కొన్ని టిప్స్ మీకు ఇది చేస్తా కంపల్సరీ. ఇది ఒకటి మాత్రం తల్లిదండ్రుల కోసం ఈ వీడియో. నిజం. ఆ రోజు వాడు ఆ తప్పు అట్లాగే వాళ్ళ నాన్న సరిదిద్దుకొని సప్పుడు దాకా వెళ్ళింటే ఈరోజు ఏమవుతుండాడు? ఒక మేస్త్రి చేతి కింద పనికిపోతుండాడు. అందులో కొంతమంది మంచిగా అయ్యారు, కొంతమంది ఇదేరు, పరిస్థితులు బాగాలేక విలువ అది ఇది ఏదో ఒకటి బాగాలేని పరిస్థితులు ఉంటాయి, అంతేనా? ఓకే సరే, బాయ్. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే అయిపోయింది. రేపు కలుసుకుందాం మళ్ళీ. కంపల్సరీ లైక్, షేర్, సబ్స్క్రైబ్. వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నన్ను కొంచెం ఆదరించండి. ఇంకా కొన్ని వీడియోలు నేను తేబోతున్నా. మోటివేషన్ అనే కాదు, ఏది నచ్చితే అది చేయాలి. యూట్యూబ్ మనకి యూట్యూబ్ అది ఇది అని కాదు, మనకు అనిపించింది నీ లైఫ్లో ఏది ఉంటే అది అంతే. నీకు ఒకరు వ్యవసాయం చేస్తారు, వ్యవసాయం చేయొచ్చు, ఒకరు పని చేయొచ్చు, ఎవరిది వాళ్ళు. నేను అదే చెప్తున్నా, కొంచెం మోటివేషన్ అనిపిస్తుందని, కొంతమందికి ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నా. Okay friends, like, share, subscribe compulsory. ఓకేనా, బాయ్.